కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని ప్రజాకోర్టులోనే బయటపెడతామని రాష్ట్ర క్రీడా పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మహబూబ్నగర్ జిల్లాలో కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిజాయితీపరుడైన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికను తప్పుపట్టడం భారత రాష్ట్ర సమితి దిగజారుడు రాజకీయాలకు నిదర్శనమన్నారు. 38,000 కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును 1,47,000 కోట్లతో నిర్మించారన్నారు. కాళేశ్వరంలో జరిగిన అవినీతిని సిబిఐ విచారణ ద్వారా బయటకు తీయాలని తమ ప్రభుత్వం చూస్తుంటే బీజేపీ ఎంపీ డీకే అరుణ తమపైన విమర్శలు చేయడం తగదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనని గత పార్లమెంట్ ఎన్నికల్లో లోపాయికారి ఒప్పందంతోనే ఆ రెండు పార్టీలు కలిసి పనిచేశాయన్నారు.
మరి తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ ప్రాజెక్టులో కూడా ఇంత పెద్ద అవినీతి జరగలేదు. కాళేశ్వరం కట్టింది వాళ్లే, దానికి ఇంజనీర్లు వాళ్ళే, అదే మాదిరిగా కాంట్రాక్టర్లు వాళ్ళే, కూలింది కూడా వాళ్ళ హయాంలోనే. మరి కూలి ఈరోజు కాళేశ్వరంలో నీళ్ళని చూపించే తెలంగాణ రాష్ట్రమంతా కూడా బస్సులను పెట్టి అదేదో ఏడవ అద్భుతమని, ఏడవ అద్భుతం మీరందరూ చూడాల్సిందిగా మీడియా ద్వారా దానికి కర్త కర్మ క్రియ నేనేనని కేసీఆర్ గారు చెప్పిన సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసాం. మరి ఈరోజు అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి అందరి సమ్మతితో మరి సిబిఐకి అప్పచెప్పితే ఈరోజు మాకు బీఆర్ఎస్కి ఒక బంధం ఉందని చెప్పే మాట ఎందుకు వస్తుందో మరి అర్థమవుతలే.